ఏఎం స్వాగతం నందాల జిల్లా ఆలగడ్డ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు స్వర్ణాంద్ర విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమాఖిలప్రియ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పిడి మరియు మండల అధికారులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఆళ్లగడ్డను ఏ విజన్ లో ముందుకు తీసుకెళ్లాలని అధికారులతో ఇలా చర్చించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఎందుకంటే ఎప్పుడు రాజకీయాలే కాకుండా ప్రజలకు ఏమి అవసరమని తెలుసుకోవడానికి విజన్ టూ ఫార్టీ సెవెన్ పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు ఈ విజన్ పెట్టి వదిలేసేది కాదని దీనికి సపరేట్ గా ఆఫీస్ పెట్టి ఆరు నెలలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి నియోజకవర్గ అభివృద్ధి గురించి అలాగే రాబోయే తరానికి ఫ్యూచర్ ఆలగడ్డ గురించి తెలుసుకోవడానికి బాగుంటుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు రెండు వేల ముప్పై మూడు నాటికి ఇన్కమ్ లక్ష నలభై ఐదు వేల రూపాయలు ఉంటే రెండు వేల ముప్పై ఎనిమిది నాటికి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు పెరిగేలాగా ఆదాయం ఎలా తీసుకురావాలని అధికారులతో చర్చించడం జరిగిందని రైతులకు ఆదాయం కోసం కొత్త పంటలు ఎలా వేయాలి అని చర్చించడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లో ఎవరైతే అనాథలు చదువుకోవడానికి డబ్బు లేని వారు బీదవారు ఉంటే వారిని ఎవరైనా డబ్బులు ఉన్నవారు ప్రభుత్వం తరఫున దత్తత తీసుకొని వారికి సహాయం చేసేలాగా ఈ విజన్ ను ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు ఈరోజు ఆలగడ్డలో మరి స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కార్యక్రమం సందర్భంగా అటు పీడి గారు మేము ఎండిఓ గారు మిగతా ఆలగడ్డ తాలూకాలో ఉన్న అందరూ అధికారులందరూ కూడా మరి ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడమే కాకుండా నెక్స్ట్ ఫ్యూచర్లో ఆలగడ్డని ఆంధ్రాని ఎట్లా చూడాలని అనుకుంటున్నామో మా విజన్ ఏంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి విజన్ ఏంటి అనేది ఈరోజు ఈరోజు చర్చించడం అనేది నిజంగా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే కేవలము ఒక ట్రెడిషనల్ పాలిటిక్స్ ట్రెడిషనల్ విధంగా వెళ్ళడమే కాకుండా ఈరోజు ఒక గోల్ ఒక అంబిషన్ ఒక విజన్ అనేది మాకే కాకుండా అధికారులకే కా కాకుండా ఈ ప్రభుత్వానికి కాకుండా ప్రజలందరికీ కూడా రేపు మా ప్రాంతము వచ్చే రోజుల్లో ఎక్కడ చూడబోతున్నాం అనేది ఒక విజన్ క్రియేట్ చేయడం అనేది కూడా నిజంగా అంటే ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి మేము అందరం కూడా అనుకుంటున్నాము ఇది కేవలము ఏదో విజన్ పెట్టేసి పక్కన పడేయడమే కాకుండా దీనికి సంబంధించి ఒక స్టా కొంతమంది స్టాఫ్ ని ఏర్పాటు చేసి ఆఫీస్ ని ఏర్పాటు చేసి అదే విధంగా క్వార్టర్లీ మీటింగ్ ఇయర్లీ మీటింగ్ ఐదు సంవత్సరాలకు ఒక మీటింగ్ అనేది ఒక విజన్ ప్లాన్ చేసుకొని ఆ చిన్న చిన్న గోల్స్ ఏ విధంగా మనము ఫుల్ఫిల్ చేసుకుంటూ రావాల నియోజకవర్గాన్ని అని చెప్పి ఈ విధంగా ప్లానింగ్ చేయడం అనేది కూడా నిజంగా అంటే ఫ్యూచర్ ఆలగడ్డ ఫ్యూచర్ ఆంధ్ర ఎట్లా ఉండబోతుంది అనేది కూడా వచ్చే తరాలు తరాల వాళ్ళు కూడా ఒక క్లారిటీ ఉండబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మన అందరికి కూడా కనిపిస్తుంది ఈరోజు ఈ దీని సందర్భంగా అంటే ఆలగడ్డలో నెక్స్ట్ మనకి ఎక్కువ పర్ క్యాపిటల్ ఇన్కమ్ దాదాపుగా రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో లక్ష యాభై నలభై ఐదు వేల రూపాయలు మనకి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంటే ఐదు సంవత్సరాల తర్వాత మనకి పరికట్ట ఇన్కమ్ వచ్చేసి అంటే నెక్స్ట్ సంవత్సరం లేదా ఐదు సంవత్సరాల తర్వాత రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఇన్కమ్ రావాలని చెప్పి ఒక విజన్ తయారు చేయడం జరిగింది సో ఇవన్నీ కూడా మనకి ఆదాయం ఎట్లా పెంచుకోవాలా ఉద్యోగాలు ఎట్లా పెంచుకోవాలా మనకి రైతులు పడే ఇబ్బందులు బయటకు వచ్చి హార్టికల్చర్ కానీ కొత్త క్రాప్స్ వేసి ఎట్లా మన ఇన్కమ్ జనరేట్ చేయాలనేది కూడా ఈ రోజు డిస్కషన్ కూడా చేయడం చేయడం జరిగింది ఆలగడ్డలో టూరిజం ఎట్లా డెవలప్ చేయాలా స్కల్ప్చర్ హబ్ ఎట్లా ఉంది దాన్ని ఎట్లా మనం ముందుకు తీసుకెళ్లాలా ఇంకా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను ఏ విధంగా డెవలప్ చేయాలనేది కూడా ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఏదైతే మరి ప్రభుత్వం ఇంకొక సరికొత్త ప్రోగ్రామ్ ఇంకొకటి చేయడం జరిగింది ఏదైతే జీరో పావర్టీ అంటే ఎవరైతే దాతలు మామూలుగా మనం డొనేషన్స్ ఇస్తుంటాం అట్లా కాకుండా ప్రభుత్వం తరఫున రిజిస్ట్రేషన్ చేయించుకుని వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకోవడమే కాకుండా ఎవరైతే పేద కుటుంబాలు ఉన్నారో పేద విద్యార్థులు ఉన్నారో పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి సహకరించేలాగా వాళ్ళకి సహాయపడేలాగా దాతలు ముందుకొచ్చి రిజిస్టర్ చేయించుకొని ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని ఆ విలేజ్ లో కానీ ఆ కుటుంబాలు కానీ లేకపోతే ఆ మండలాలను కానీ దత్తగా తీసుకొని వాళ్ళకి మంచి చేసే కార్యక్రమాలు కూడా ఈరోజు ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరుగుతుంది మంచి పరిపాలన మంచి ప్రభుత్వాన్ని మరీ మరీ మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు ప్రజల గురించి పేదవాళ్ళ గురించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే విధానాన్ని చూస్తుంటే ప్రజలే మంచి కుటుంబము మంచి ఒక ఒక ప్రభుత్వం అని చెప్పి సెభాష్ని అనిపించుకునేలాగా మేము పనులు చేస్తున్నామంటే నిజంగా అంటే ఈ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి వెళ్తుంది తప్పకుండా వచ్చే రోజుల్లో యువతకి మంచి ఆదర్శం ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబాల గురించి వాళ్ళ గురించి ఆలోచించుకున్న రోజులలో మీరు ఎంత సంపాదించుకున్నా కూడా తిరిగి మనము మన సొసైటీకి ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఒక మెసేజ్ ఒక మంచి తరాన్ని ద్వారా ఒక వచ్చే తరాలకి ఈరోజు ప్రభుత్వం చూపిస్తుంది అంటే ఈ పరిపాలన ఎట్లా ఉంది వచ్చే తరాలని ఏ విధంగా ఒక మంచి డైరెక్షన్ లో తీసుకోబోతుంది అనేది కూడా ఈరోజు మనందరం కూడా కలార చూస్తున్నాం సో చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ అన్న గారికి మోదీ గారికి మేమందరం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి కూడా ఎన్డీఏ ప్రభు ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను